దక్షిణమూర్తి అవతారం ఏ విధంగా వచ్చిందనేది నేను మీకు చెప్తాను అనమాట. అయితే బ్రహ్మదేవుడు సృష్టిని కొనసాగించడానికి నలుగురు మునులు, సనకానంద మునులని వాళ్ళకు చెప్తాడనమాట. ఆ మునులకి సృష్టిని కొనసాగించండి అని చెప్తాడు. ఆ మునులు ఏం చేస్తారు, ఆ నలుగురు మునులు వాళ్ళతోని కాదనమాట, విరక్తి చెందుతారు. అసలు మాకు ఈ సృష్టిని కొనసాగించడం వద్దు, మాకు బ్రహ్మజ్ఞానం కావాలని చెప్పి చివరికి బ్రహ్మదేవుడి దగ్గరికి పోతారు. బ్రహ్మదేవుడి దగ్గరికి పోయిన తర్వాత పక్కన సరస్వతీదేవి ఉంటది. ఆ మునులు ఏమనుకుంటారంటే, వద్దు బ్రహ్మదేవుడు పెళ్లి చేసుకున్నాడు, సరస్వతీదేవి ఉంది పక్కన, ఈయనతో ఏమైతుంది మాకు బ్రహ్మజ్ఞానం ఇవ్వడం అని చెప్పి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిన తర్వాత విష్ణుమూర్తి పక్కన లక్ష్మీదేవి ఉంటది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్బా విష్ణుమూర్తి కూడా పెళ్లి చేసుకున్నాడు, పక్కన లక్ష్మీదేవి ఉంది, ఈయన కూడా ఇవ్వలేడు బ్రహ్మజ్ఞానం అని చెప్పి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తారు. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత మరి పార్వతీదేవి ఉంటది కదా, పార్వతీదేవి ఉంది, ఈయన కూడా వివాహితుడే, ఈయన కూడా బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వలేనని చెప్పేసి నలుగురు ఇంకా కొంచెం చిన్నగా మనస్తాపానికి గురై వెళ్తూ ఉంటారు. చివరికి ఒక చెట్టు దగ్గర ఆ పరమశివుడే దక్షిణమూర్తి అవతారం ఎత్తి అక్కడ కూర్చొని మౌనంగా ధ్యానం చేస్తా ఉంటాడు అనమాట. ఇక ఈ నలుగురు మునులు ఆ దక్షిణమూర్తి స్వామిని చూసిన తర్వాత వీళ్ళకి ఏదో ఒక తెలియని ఒక అనుభూతిని పొందుతారనమాట. అక్కడికి వెళ్ళి మౌనంగానే అక్కడ కూర్చుంటారు. తెలియకుండా ఒక తేజస్సుతోని ఈ నలుగురు మునులు బ్రహ్మజ్ఞానాన్ని పొందుతారనమాట. సో అంతటి అంటే ఒక మౌనంతోనే బ్రహ్మజ్ఞానాన్ని అంతటి తెలివిని ప్రసాదిస్తాడనమాట దక్షిణమూర్తి. సో అందుకని ఈ దక్షిణమూర్తిని ఎక్కువగా విద్యార్థులు ఆ పరీక్షలు రాసే ముందు కానివ్వండి, పరీక్షలు రాసిన తర్వాత రిజల్ట్ వచ్చే ముందు కానివ్వండి, పెళ్లి కాని వాళ్ళు కానివ్వండి, ముఖ్యంగా ఇంటర్వ్యూస్కి అంటే ఒక మంచి ఉద్యోగం సంపాదించడానికి ఇంటర్వ్యూస్కి వెళ్లే ముందు కానివ్వండి, ఈ దక్షిణమూర్తి దగ్గరికి వచ్చి ఆ మూర్తిని ప్రసన్నం చేసుకుంటారనమాట. సో ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారని భక్తుల నమ్మకం అనమాట.